నా నామినేషన్ కు వచ్చింది జగనన్న సైన్యం, నా గెలుపుకి ఇదే ఉదాహరణ. జగనన్నను ప్రేమించే వారంతా నామినేషన్ కు వచ్చారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. నామినేషన్ అనంతరం మేకపాటి విక్రమ్ రెడ్డితో మా channel9 ప్రతినిధి Jayaraj face to face.
Atmakur శాసనసభ్యుడు మేకపాటి విక్రమ్ రెడ్డి ఇప్పుడు నామినేషన్ బయలుదేరారు. రావుకాలం అయిన తర్వాత నామినేషన్ వేసే అవకాశం ఉంది. నామినేషన్ అయిన తర్వాత ఆయన ప్రజలకు అభివాదం చెప్పనున్నారు. నామినేషన్ బయలుదేరే సమయంలో ఆయన ప్రజలను ఉద్దేశించి ఏం చెప్తారో సార్ అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మీరు పెద్ద ఎత్తున జనం, మన జగనన్న ప్రేమికులు, వైఎస్ఆర్ గారి అభిమానులు, గౌతమన్న స్నేహితులందరూ ఈరోజు వచ్చి పెద్ద ఎత్తున మళ్ళీ మద్దతు పలికి ఈ ఎలక్షన్కి ఏ విధంగా రాబోతుందో అనేది ఈసారి వాళ్ళ సత్తా చూపించారు. తప్పకుండా మళ్ళీ ఆత్మకూరు జగనన్నకే సీఎంగా కావాలని చెప్పి కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ ఈరోజు ఎంతో పెద్ద ఎత్తున వచ్చి ఘనంగా స్వాగతం పలికినందుకు అందరికీ చేతి ఎత్తి ధన్యవాదాలు చెప్పాలి. ఆత్మకూరు ప్రజలందరికీ మళ్ళీ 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 ధన్యవాదాలు చెప్పాలి.